నాకున్న మనుజులెల్లా నన్ను విడచినను, నా దేవ ఎప్పుడైనా నన్ను విడచితివా? నాకున్న మనుజులెల్లా నన్ను విడచినను. అమ్మ అందరు చప్పట్లు పాడాలమ్మా. నన్ను విడచితివా, నా హృదయ కమలమునా నిన్ను నేను నిలిపెదను. ఆ నా హృదయ. Thank you Lord Jesus, hallelujah.
నిన్ను నేను నిలిపెదను.
నీ పాద కమలమునా నా దేవ కొలిచెదను. నీ పాద కమలమునా నా దేవ కొలిచెదను. గాఢాంధకారములో నేను తిరిగిన నేనేల.
భయపడను,
అవునయ్యా, నీ స్తోత్రం నాయనా.
నా తోడు నీవుండగా
నేనేల
భయపడను, నా తోడు నీవుండగా
నేనేల.
భయపడను, నా తోడు నీవుండగా
Once again, once again.
నేనేల భయపడను, నా తోడు నీవుండగా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటలకు వాక్యానికి సిద్ధపడడానికి ఇదే ఆలయంలో మోకరించి ప్రార్థిస్తున్న గడియలు నా తండ్రి కుటుంబం అంతా కృంగిపోయిందయ్యా.
నీ మాట ఊరటనిచ్చేది, నీ మాట ప్రాణం పోసేది, నీ మాట తెప్పరిల్ల చేసేది, నీ మాట బలపరిచేది. అటువంటి మాట నువ్వు నాకు ఇవ్వు నాయనా అని ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు ఏ తలంపు, ఏ యొక్క తోట రాలేదండి. అలా ప్రార్థనలోనే అలా మోకలేసి అక్కడ ఉన్నప్పుడు నాకు ఒక దర్శన రూపంలో దేవుడు ఒకటి చూపిస్తున్నాడు. ఇది ఏదో కల్పితమైన మాట కాదు, కానీ వాస్తవం మాట్లాడుతున్నా అండి. ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు, కెరటాలు కొడుతున్నాయి, అలలు పొంగుతున్నాయి, ఘోష వినబడుతుంది, చుట్టూ సరౌండింగ్ అంతా కూడా నాలుగు వైపులా, తూర్పు పడమర ఉత్తర దక్షిణ నాలుగు వైపులు కూడా ఆ వ్యక్తి మీద ముంచెత్తున్నాయండి. ఆ వ్యక్తిని చూసి నేను ఆందోళన చెందుతున్నాను, అయ్యో ఆ వ్యక్తి ప్రమాదంలో ఉన్నాడు, ఆ వ్యక్తి మునిగిపోతున్నాడు, అయ్యా నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో అని చెప్పి ఉన్నప్పుడు ఆయన ఏ మాత్రం కూడా అవన్నీ ఎంత పడుతున్నా సరే అలాగే నిలబడి ఉన్నాడండి. ఆ స్టాండింగ్ రూపం చూస్తే దేనికి కూడా భయపడిన వ్యక్తిగా కనబడుచున్నాడు. ఏది కూడా కనబడితే ఎటువంటి యొక్క పరిస్థితులు కూడా ఆ ఎన్ని యొక్క తుఫాన్లు, ఎన్ని యొక్క గాలులు, ఎన్ని యొక్క కెరటాలు తన మీద విసురుతున్నా సరే ఆయన నిశ్చిత్తిగా నిలబడి ఉండడం చూసి దేవుడు నాతో మాట్లాడుతున్నాడండి. నువ్వు నిలబడగలవా? నువ్వు నిలబడగలవా? దానికి సంబంధించిన రెఫరెన్స్ ప్రభా నువ్వు నాకు చూపించిన ఆయన నాతో మాట్లాడు, నేనైతే నిలబడేస్తాను, నీ స్థితిలో లేను, నువ్వు నన్ను బలపరచమని చెప్పి ప్రార్థించినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన వాక్యము పదహారో కీర్తన ఎనిమిదో వచనము, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. చెప్పనమా? నేను కదల్చబడను. అందరూ చెప్పాలి, నేను కదల్చబడను. ఈ అంత్య దినాల్లో ప్రపంచం అంతా కూడా కదల్చబడుతుందండి. కుటుంబాలు కదల్చబడుతున్నాయి, దేశాలు కదల్చబడుతున్నాయి, ప్రాంతాలు కదల్చబడుతున్నాయి, అణుబాంబుల ద్వారాగా భయకంపితులు చేస్తున్నాయి.
కదల్చబడని వాడు ఎవడు అంటే దేవుని బిడ్డలు మాత్రము కదల్చబడరు అనేది దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ మాటతో దేవుడు నాకు అందిస్తున్నప్పుడు నాలో ఒక నూతనమైన తత్వాన్ని కలిగజేస్తుందండి. కరుణాకర్, ఇక్కడ నుంచి అమ్మలేని లోటు, నేను ఎక్కువ శాతము తల్లితో ఉన్న ఎఫెక్షను అందరికీ, కుటుంబం అందరికీ ఉంది. ఒకరొకరికి ఒక్కొక్క అనుబంధం అమ్మతో కలిగి ఉన్నారు. నాకున్న అటాచ్మెంట్ చాలా ఎక్కువ. నాకు ఆ తల్లి కావాలి. నేను ఆ దేవుని దగ్గర ఏడుస్తున్నప్పుడు నా దేవుడు నాకు చూపిస్తున్నాడయ్యా, మీ అమ్మ చాలామంది అమ్మల్ని నీకు ఇచ్చిందయ్యా, మీ అమ్మగారు చాలామంది అమ్మల్ని నీకు ఇచ్చారు. నీ సంఘంలో తల్లి యొక్క పొజిషన్ ఉన్న ప్రతి ఒక్క తల్లిని నీ తల్లిగా చూసుకో. నీ తల్లిగా చూసుకొని ఆ తల్లిలో నువ్వు ఆనందించు. నీ తల్లిని ఎలాగైతే నువ్వు ప్రేమిస్తున్నావో నీ సంఘం బిడ్డలను అలా ప్రేమించు. ఆ రీతిగా నువ్వు ఎప్పుడైతే చేయగలుగుతావో నీలో ఉన్న కృంగుదల, నీలో ఉన్న నీరసత్వం, నీలో అలసత్వము, నీలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని నువ్వు జయించగలవు అని దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యం జరిగిన నేను కదల్చబడను అనే సత్యాన్ని దేవుడు బయలుపరుస్తున్నాడండి. ఒక క్రైస్తవుడు ఎప్పుడు కదల్చబడో తెలుసా? నూట ఇరవై ఐదు కీర్తన మొదటి వచనం అంటాడు, యెహోవా యందు నమ్మికించు నమ్మికించువారు కదలక నిత్యము నిల్చో సీయోను కొండలో ఉంటారు. వారు కదల్చబడరండి. అలజడులు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, గాళ్ళు కొడతాయి, భయకబిల్లు చేస్తాయి. నువ్వు కదల్చబడకుండా ఉండాలంటే నీ దేవుని పట్ల నమ్మకాన్ని కలిగి ఉండాలండి. నమ్మిక మాత్రం ఉంచము, నేను నిన్ను స్వస్థపరుస్తాను అని పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో మార్లు దేవుని యొక్క గ్రంథంలో పొందుపరిచారండి. నమ్ముట నీ వలనైతే నమ్ము అనే సమస్తము సాధ్యమే. అది రోగం అవ్వచ్చు, అది కష్టం అవ్వచ్చు, అది వ్యాధి అవ్వచ్చు, అది బాధ అవ్వచ్చు, అది ఏదైనా సరే నీ దేవుడు చేయగల సమర్థుడు. నమ్మండమ్మా. ఈరోజు నమ్మిక లేకుండా ఉన్నా కాబట్టి నా తల్లి లేకపోతే నేను ఎలా జీవిస్తాను, నా తల్లి లేకపోతే నేను ఏ రీతిగా జీవిస్తాను? తల్లి స్థానాన్ని ఎవరు పూడ్చలేరండి. తల్లి అమ్మ నా ప్రా ఆ యొక్క ప్రదేశము ఎవరు పూడ్చలేరు. ఇది నాన్న నమ్మిక ఉంచితే నీ దేవుడు ఒక్కడే పూడ్చగల సమర్థుడని దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించెదను, యెరూషలేములో నువ్వు ఆదరించబడదు. కనుక దేవుని యొక్క సన్నిధిలోనే నువ్వు ఆదరించబడతావు. అది దేవుని యొక్క వాక్యంతో సెలవిస్తున్నాను. రెండోది, నువ్వు విశ్వాసం ఉంచడం వలన కదల్చబడవు.
నమ్మిక ఎంత ప్రాముఖ్యమో విశ్వాసం అంతకన్నా ప్రాముఖ్యం అండి. దేవుని బిడ్డలకు ఉండవలసిన విశ్వాసం ఎలాంటిదో తెలుసా? వెన్నుపూస వల్ల ఉండాలండి ఆ విశ్వాసం. వెన్నుపూస ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనిషి ఎంత బలంగా నిలబడతాడో, నీ విశ్వాసంలో అంత పటిష్టంగా ఉంటే నువ్వు నిలబడతావు. నా తల్లి లేకపోయినా సరే నా తండ్రి అయిన దేవుడు నన్ను పోషించగల సమర్థుడు, నా తల్లి యొక్క స్థానంలో నా తండ్రి నన్ను నడిపిస్తాడు అని నువ్వు విశ్వసిస్తే నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తాడండి. అందుకే యేసు ప్రభు అంటాడు, ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు నువ్వు సందేహింపక. అది అండర్లైన్ చేసుకోండి అమ్మా. మార్కు సువార్త పదకొండో అధ్యాయం రాయబడి ఉంది. నువ్వు సందేహింపక, నువ్వు సందేహించకుండా నువ్వు కోరితే ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడిపోతావు. అంటే కొండలాంటి సమస్యలు, కొండలాంటి మానసిక ఒత్తిళ్ళు, కొండలాంటి వేదనలు, కొండలాంటి బాధలు, కొండలాంటి అనారోగ్యాలు ఏదైనా సరే నీలో డౌట్ లేకుండా ఉంటే దేవుడు కార్యాలు చేస్తాడు. నువ్వు కదల్చబడవు. ఒకటి నమ్మిక, రెండు విశ్వాసము, మూడు ప్రార్థించటం వలన నువ్వు కదల్చబడవని. ప్రార్థన నీలో ఉంటే నువ్వు ఏనాడు కదల్చబడవు. ప్రార్థన లేమి పాపము. యిర్మీయా గ్రంథ రాస్తాను, వారు ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. ఒక విశ్వాసికి ఉండవలసిన బలమైన ఆయుధం ఏమనగా ప్రార్థన. ఈరోజు ప్రార్థన నీలో ఉంటే ఆ తల్లి స్థానము నీ దేవుడు పూడ్చగల సమర్థుడు. ప్రార్థన నీలో ఉంటే ఆ తల్లికున్న దానికన్నా మిన్నైన ప్రేమతో నిన్ను ఆదరించి బలపరచగల సమర్థుడు. ఈరోజు వాక్యం నేను మాట్లాడుచున్న నువ్వు కదల్చబడకుండా ఉండడానికి ప్రార్థన అవసరము, విశ్వాసం అవసరం, నమ్మిక అవసరం. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన పాత్రలండి. యోబు గారు ఒకే రోజున ఆస్తి నష్టము, బిడ్డల నష్టము, వ్యాపార నష్టము, అన్ని నష్టాలు ఒకే రోజు వచ్చినాయండి. ఒక్కడు తప్పించుకొని వచ్చి ఆ యొక్క శుభవార్త కాదండి అది, అశుభవార్త. ఒకడు తప్పించుకొని వచ్చి యోబు గారికి ఆ సమాచారాన్ని అందిస్తున్నారటండి. నేను ఒక్కడినే తప్పించుకొని వచ్చాను అన్న పదం చాలాసార్లు రాయబడి ఉంటుంది. వారందరూ చనిపోయారు, నీ మే నీ యొక్క వ్యాపారం పోయింది, నీ మందలు పోయినాయి, నీ పనివారు పోయారు, అందరూ పోయారు, నేను ఒక్కడిని మాత్రమే తప్పించుకుని ఈ శుభవార్త నీకు అందించలేక వచ్చాను అని శుభవార్త చెప్పినట్టుగా చావు వార్త చెప్పేవాడండి. యోబు ఎన్ని వార్తలు విన్నా లాస్ట్కి ఏమన్నాడండి? నా తల్లి గర్భం నుంచి నేను దిగంబరికి వచ్చాను, దిగంబరికి వెళ్తాను, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు ఆ విశ్వాస నీలో రావాలి అంటే నువ్వు కదల్చబడకుండా ఉంటేనే నువ్వు ఆ మాట చెప్పగలవు.
కదల్చబడిన వాడు ఆ మాట చెప్పలేడండి. అటు ఇటు తొణికిసలాడిన వాడు ఆ మాట చెప్పలేడు. భయాందోళన చెందినవాడు ఆ మాట చెప్పలేడు. కష్టంలో ఉన్నవాడు ఆ మాట చెప్పలేడు. ఒకసారి వ్యాపారము నష్టం అంటే ఒక్కటే రెండండి, కొన్ని కోట్ల రూపాయలు కలిగిన యోబు ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు, ఒక్క కుమార్తెలు తప్ప అందరూ పోయారండి. అందరూ పోయినా సరే దేవుని యొక్క వాక్యం ద్వారా అంటున్నాడండి, నాకు ఎన్ని వచ్చినా సరే నా నోటి మాటతో కూడా నేను పాపము చెయ్యను. ఇది యోబు గారి యొక్క తీర్మానం అండి. యోసేపు ఏ అన్నదమ్ములైతే ప్రేమించాడో, ఏ అన్నదమ్ముల మీద ప్రాణం పెట్టుకున్నాడు, ఏ అన్నదమ్ములైతే నాకు సర్వం అనుకున్నాడో, ఆ అన్నదమ్ములు తీసుకెళ్ళి గోతులో పడేశారండి. గోతులో పడవేసి అక్కడ అన్నయ్య నేనే తప్పు చేయలేదయ్యా, నేనే తప్పు చేయలేదు, నన్ను చంపకనని చెప్పి కేకలు వేస్తున్నా సరే అన్నలందరూ వదిలేశారండి. కానీ ఆ గోతులో పడవేసిన యోసేపు కదల్చబడలేదండి. వీరు నన్ను విడిచిపెట్టినా సరే నా దేవుని దృష్టికి నేను నీతిమంతుడిగా ఉన్నాను, నా దేవుని దృష్టికి నేను యథార్థం కలిగి ఉన్నాను, నా దేవుడు విడిపించగల సమర్థుడు. యోసేపు బయటకు వచ్చేయలేదండి. అదే మళ్ళీ అదే యోసేపు దగ్గరికి అన్నదమ్ములు అందరూ వచ్చారండి, నమస్కరించారు, వంగి వంగి నమస్కరించారు, కాళ్ళకు దండం పెట్టారు. నువ్వు నమ్మితే నువ్వు కదల్చబడిన వ్యక్తిగా దేవుడు చేయగల సమర్థుడండి. ఆ నమ్మికను కోల్పోకూడదండి. ఈరోజు నా తల్లి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా సరే మాకందరికి ఇచ్చిన ఒకే ఒక ఆస్తి అండి, నీ దేవుని విడిచిపెట్టుకో, నీ దేవుని వదలకు, నీ దేవుని ఏనాడు కూడా విడువకు. ఏది కావాలన్నా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు. ఇదే నాకు నేర్పిందండి. నువ్వు ఎవరి దగ్గర చేయి చాచగానే దేవుని దగ్గర చేయి చాచు. అందుకే ఈ మోషే గారు రాస్తారండి, మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ దేవుడైతే నిన్ను హక్కును చేర్చుకున్నవాడండి, నీ దేవుడైతే నిన్ను కాపాడువాడు, నీ దేవుడు నీ పట్ల కార్యాలు చేసేవాడు. అందుకే ఆ దేవుని పట్ల యథార్థత కలిగి ఉన్నవాడు అంటాడు. నా మూడో ఎగ్జాంపుల్ ఎస్తేరమ్మ. ఎస్తేరికి ఎస్తేరు గారికి చదువు లేదండి, క్వాలిఫికేషన్స్ లేవు, డిగ్రీలు లేవు, ఏమీ లేవు. కానీ తన పినతండ్రి ఇచ్చిన ఏకైక విద్య ప్రార్థన.
ఏది కావాలనో నువ్వు ప్రార్థన చేయమ్మా. మొర్దెకై కౌలు పెడతాడండి, అమ్మా నువ్వు నిశ్చింతగా ఉన్నా నువ్వు అనుకుంటున్నామో, మనందరము కూడా కదిలించబడుతున్నాం. యూదులందరికీ ఒకే రోజున ఒకే దినాన ఒకే గడియల్లో కష్టం ఏర్పడుతుంది. అందరూ శ్రమకు లోనవుతున్నావు, కష్టాలకు లోనవుతున్నావు. నువ్వు దేనికి కూడా నువ్వు నిశ్చింతగా ఉన్నావు, దానిలో పడుకుని పడుకుంటున్నావు. జాగ్రత్త సుమా. ఒకవేళ నీ ద్వారాగా సహాయం జరగకపోతే దేవుడు మరొక ద్వారాగా సహాయం చేస్తాడు, కానీ నీవును నీ ఇంటి వాళ్ళు నశించిపోతారు. అది జ్ఞాపకం పెట్టుకో ఎస్తేరు. వెను వెంటనే ఎస్తేరు చేస్తున్న మంచి పని ఏమనగా, నేను ఉపవాసం చేస్తాను, మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మూడు దినాల ఉపవాసము టోటల్గా కదిలించబడకుండా మార్పు తెచ్చేసిందండి. ఆ ఎస్తేరు యొక్క ప్రార్థన ద్వారా యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు లోకానికి రావడానికి మార్గము సరళం చేయబడిందండి. మీరు అనుకున్నారా నా వలన ఏం జరుగుతుందండి, నేనేం చేయగలనండి అని? మీరు నమ్మితే, మీరు విశ్వసిస్తే, మీరు ప్రార్థన చేస్తే మీరు కదల్చబడని స్థితిలో ఉంటారండి. ఈ దినాన నా దేవుని యొక్క వాక్యం అంటుంది, యిర్మీయా గ్రంథకర్తతో చెప్తాడు దేవుడు ఏమంటాడంటే, నేను నిన్ను ఇత్తడి ప్రాకారముగా కట్టుదును, ఇత్తడి ప్రాకారముగా కట్టుదును. ప్రాకారం ఎలా ఉంటుందండి? అది స్టెబిలిటీగా ఉంటుందా, అన్స్టెబిలిటీగా ఉంటుందా? ప్రాకారము స్థిరంగా ఉంటుందండి, ప్రాకారము బలంగా ఉంటుంది. నీవు స్థిరుడిగా స్థిరురాలుగా ఉండాలి అంటే నీ దేవుణ్ణి కలిగి ఉండాలండి. దేవుడు లేకుండా ఎవరు స్థిరపడలేరు, ఎవరు బలంగా ఉండలేరండి. అందుకే కీర్తనగారు అంటున్నారండి, నేనైతే యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. నా యొక్క లక్ష్యము, నా ఎయిమ్, నా గోల్ నా దేవుడే. నా దేవుని యందు నేను గురి నిలుపుతున్నా కాబట్టి నేను కదల్చబడను. దేవుని మీద దేవుని మీద గురి నిలిపిన వాడు ఎవడు కదల్చబడండి. లోకం మీద గురి నిలిపిన వాడు కదల్చబడతాడు. లోకం మీద ఆశ పెట్టుకున్నవాడు కదల్చబడతాడు. ఈరోజు నా దీన కుటుంబానికి నా దేవుడు నాకు ఇచ్చిన వాక్యము, మీరైతే దేవుని వైపు చూడండి, దేవుని మీదే లక్ష్యం ఉంచండి. దేవుని మీద లక్ష్యం ఉంచితే సాతాన్ని వేస్తే మూడు బలమైన ఆయుధాలండి, మూడు బలమైన బాణాలు. ఇది అందరికీ జ్ఞాపకం పెట్టుకున్నామా.
ఎలాంటి వాడినైనా సరే ఈ ఆయుధాల ద్వారా సాతాను పడగొడతాడండి. ఒకటి, నిరుత్సాహపరిచే బాణము, నిరుత్సాహపరిచే బాణం. రెండు, కృంగతీసే బాణం. మూడు, అపార్థం చేసుకునే బాణం. ఈ మూడు బాణాల ద్వారా సాతాను ఎలాంటి భక్తునైనా సరే పడగొడతాడు. నువ్వు పడిపోకుండా ఉండాలంటే నీ దేవుణ్ణి కలిగి ఉండాలి. నీ దేవుణ్ణి నువ్వు స్థిరం కలిగి ఉండాలండి. ఎప్పుడు నువ్వు ఉంటావో, ఇక్కడ కీర్తనకారుడు అన్నాడు, నా శరీరము సురక్షితంగా నివసించుచున్నది అంటాడు. ఆ కింద వచనాల్లో నా శరీరము సురక్షితంగా నివసించున్నది, నా హృదయము సంతోషించున్నది, నా ఆత్మ హర్షించున్నది. ఈ మూడు బ్లెస్సింగ్స్ను పొందుకుంటావు అంటే నువ్వు కదల్చే బలనిగా ఉంటే నీ శరీరము సురక్షితంగా ఉంటుందటండి. అందుకంటాడు జ్ఞాని అయిన సొలొమోను రాస్తాడండి సామెతలు మొదటి అధ్యాయం ఆఖరి వచనంలో, నా ఉపదేశమును అంగీకరించిన వారు సురక్షితంగా ఉండును, వాడు కీడు వచ్చిన భయం లేకుండా నెమ్మదిగా ఉండును. కీడు అనేది వస్తున్న భయం ఉండదటండి. సురక్షితము అందరూ అనుకుంటారు, నేను ఆరోగ్యంగా ఉండాలి, నా ప్రాణం ఆరోగ్యం ఉండాలి, నాకు సంపూర్ణమైన సురక్షితం కావాలి. ఆ సురక్షిత దొరికేది వాక్యంలోనే, ప్రార్థనలోనే, దేవుళ్ళలోనే. కనుక దేవుని కలిగి ఉన్నవాడు, దేవుని మీద లక్ష్యం ఉంచిన వాడు దేవుడు సురక్షితంగా కాపాడుతాట. నీ హృదయము దేవునిలో సంతోషిస్తుందట, నీ ఆత్మ దేవుళ్ళు హర్షిస్తుందటండి. అట్టి ఆశీర్వాదం దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్.